Friends, welcome back to our channel. Hi friends, ఒక ముఖ్యమైన జాబ్ అప్డేట్ వచ్చింది. అది కూడా మోడల్ స్కూల్ నుండి ముఖ్యమైన జాబ్ అప్డేట్. అదేంటంటే పదకొండు వందల పదిహేను మోడల్ స్కూల్ టీచర్స్ ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా ఉన్న పోస్టులలో తాత్కాలిక పద్ధతిన టీచర్స్ని నియమించుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆ దిశగా ఈ మోడల్ స్కూలు సంబంధించిన సంచాలకులు ఎవరైతే శ్రీనివాసాచారి ఉన్నారో అతను ఒక ప్రకటన అయితే జారీ చేసిండు. జిల్లా డిబిఓ డిఈఓలకు జిల్లా డిఈఓలకు అదేవిధంగా మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్లకు కూడా ఒక ఆదేశాలు జారీ చేసిండు. ఏమని అంటే, ఎక్కడైతే మోడల్ స్కూల్ టీచర్సు మీకు కొరతగా ఉందో అక్కడ మీరు తాత్కాలిక పద్ధతిన అవర్లీ బేస్డ్, అంటే గంటల చొప్పున ఒక గంటకు పర్టికులర్గా ఇంత ఇస్తాము, ఈ గంటకు మీరు బోధిస్తే అని అవర్ల లెక్కన మరి టీచర్లను తాత్కాలికంగా నియమించుకోవాలని చూస్తున్నారు. ఉదాహరణకి గంటకు ఐదు వందలు లేకపోతే గంటకు వెయ్యి ఇట్లా ఇస్తారు కదా మనకు కాలేజీలల్లో. అట్లనే ఇప్పుడు కూడా ఈ మోడల్ స్కూల్ టీచర్స్ని కూడా అవర్లు లెక్క, అంటే అవర్లీ బేస్డ్ అనమాట. గంటల చొప్పున వాళ్ళు ఎన్ని గంటలు ఈ అకాడమిక్ ఎన్ని గంటలు వాళ్ళు వాళ్ళు ఎన్ని గంటలు నెలల బోధిస్తారో అన్ని గంటల శాలరీని మొత్తంగా వాళ్ళకు జీతంగా ఇవ్వబోతున్నారు. అట్లా మొత్తంగా పద్దెనిమిది వేల రూపాయల వరకు వాళ్ళ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ రోజు వచ్చిన న్యూస్ పేపర్లో ఇచ్చినారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇది మంచి పోస్టు, ఈ మోడల్ స్కూల్ టీచర్స్ ఇది మంచి పోస్టు. ఇది తాత్కాలిక పద్ధతిగానైనా కొన్ని రోజుల వరకు అన్ఎంప్లాయ్మెంట్ అనేది మీకు లేకుండా చేస్తుంది. ఎవరికైనా అవకాశం ఉంటే మీ మీ జిల్లాలో వెళ్ళండి. ఈ పదిహేను పదకొండు వందల పదిహేను పోస్టులు ఎందుకు ఖాళీగా ఏర్పడ్డాయి అంటే, మొన్న రీసెంట్లీగా మోడల్ స్కూల్లో కూడా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ జరిగినాయి, బదిలీలు జరిగినాయి. బదిలీలు జరిగినప్పుడు చాలామంది టీచర్స్ అందరూ కూడా ఆ యొక్క పట్టణ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న స్కూళ్ళల్లో బదిలీలు అయినారు. బదిలీలైన కారణంగా గ్రామీణ ప్రాంతాలలో చాలా రూరల్ ఏరియాలలో టీచర్స్ లేరు, ఖాళీగా ఉండిపోయినాయి. మోడల్ స్కూల్లో చాలా టీచర్స్ ఖాళీగా ఉన్నాయి. అందుకని చెప్పేసి నిన్న ఆసిఫాబాద్ కుమరం భీంలో కూడా చాలామంది పిల్లలు రోడ్డెక్కి మాకు స్కూల్ టీచర్స్ లేరు, మాకు అందుగా చాలా ప్రాబ్లం అవుతుంది, మాకు బోధించే టీచర్స్ లేరు, మేము ఖాళీగా క్లాసులలో కూర్చుంటున్నాం, మేము ఫెయిల్ అయితే మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి కూడా పిల్లలు లొల్లి చేసినారు. ఇది నిన్న వైరల్ అయింది, ఈ విషయం చాలా వైరల్ అయిపోయింది. అన్ని పెద్ద పెద్ద నేష నేషనల్ స్టేట్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. దాని కారణంగా ఎమ్మటి పాఠశాల విద్యాశాఖ వాళ్ళు స్పందించి ఈ పదకొండు వందల పదిహేను టీచర్ పోస్టులను తాత్కాలిక పద్ధతిన ఎమ్మటే రిక్రూట్మెంట్ చేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. మరి ఎట్లా రిక్రూట్మెంట్ చేసుకుంటారు, ఏం సంగతి, ఏం విషయం అనేది ఇప్పుడు మనము క్లియర్గా తెలుసుకుందాం. చలో వీడియోలోకి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనము చూసినట్టయితే మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్లో పదకొండు వందల పదిహేను తాత్కాలిక టీచర్సు అని ఇక్కడ ఇచ్చినారు. దీన్ని ఒకసారి క్లారిటీగా చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ పాఠశాలలో మొత్తం పదకొండు వందల పదిహేను మంది అవర్లీ బేస్డ్ టీచర్లు హెచ్బిటి అంటే అవర్లీ బేస్డ్ అంటే గంటల ప్రతిపాదికన, ఎన్ని గంటలు బోధిస్తే అన్ని గంటల ప్రతిపాదికన వీళ్ళకి శాలరీ ఇస్తారు. దాన్నే అవర్లీ బేస్డ్ టీచర్లు అంటారు. దానికి షార్ట్ కట్గా హెచ్బిటి అని వీళ్ళు పేరు పెట్టినారు. అవర్లీ బేస్డ్ టీచర్లను నియమించుకోవడానికి విద్యాశాఖ అనుమతించింది. తాజాగా ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులను బదిలీ చేయడంతో మారుమూల ప్రాంతాలలోని పలు స్కూళ్ళలో ఉపాధ్యాయుల కొరత తీవ్రమైంది. అధిక శాతం మంది పట్టణ ప్రాంతాలకు దగ్గరనున్న పాఠశాలలకు బదిలీపై వెళ్ళారు. దానితో దానితో గంటల ప్రకారము పనిచేసే హెచ్బిటీలను నియమించుకోవాలని, అంటే అవర్లీ బేస్డ్ టీచర్లను నియమించుకోవాలని అదనపు సంచాలకుడు శ్రీనివాసాచారి డిఈఓలకు, ప్రిన్సిపల్లకు ఆదేశాలు జారీ చేశాడు. ఆదేశాలు జారీ చేశాడు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము ఎన్ని ఉన్నాయి? నూట తొంభై నాలుగు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము ఎన్ని పాఠశాలలు ఉంటాయి? నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఉండగా వాటిలో తొంభై నాలుగు చోట్ల, ఈ నూట తొంభై నాలుగుల తొంభై నాలుగు చోట్ల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్స్ పనిచేస్తున్నారు. అలా అలాంటి చోట్ల కూడా బోధనకు ఆటంకం కలగకుండా తొంభై నాలుగు మంది అవర్లీ బేస్డ్లను అదనంగా, అంటే అవర్ అవర్లీ బేస్డ్లను అదనంగా నియమించాలని సూచిస్తున్నారు. ఐదు వందల ఏడు మంది ఐదు వందల ఏడు మంది పీజీటీలు, మూడు వందల డెబ్బై ఒక్క మంది టీజీటీలు, మరో నూట నలభై మూడు మంది హిందీ టీచర్లు నియమించ నియమించుకోవచ్చని ఐదు వందల ఏడు మంది పీజీటీలు, మూడు వందల డెబ్బై ఒక మంది టీజీటీలు, మరో నూట నలభై మూడు మంది హిందీ టీచర్లను నియమించుకోవచ్చు. ఒక్క హెచ్బిటికి నెలకు ప నెలకు వేతనం ఒక్క హెచ్బిటికి అంటే అవర్లీ బేస్డ్ టీచర్లకు వేతనంగా నెలకు పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు ఇస్తారు. ఒక్క హెచ్బిటికి నెలకు వేతనంగా పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు ఇస్తారు అని చెప్పేసి ఇందులో క్లారిటీగా ఇచ్చినారు. ఖచ్చితంగా దీని విధి విధానాలు అయితే మనకు రెండు లేదా మూడు రోజులలో మళ్ళా క్లారిటీగా పాఠశాల విద్యాశాఖ వాళ్ళైతే ఇస్తారు. అవసరం ఉన్నది, నాకు ఇది అవసరం ఈ ఉద్యోగం అనుకున్న వాళ్ళకందరికీ కూడా ఇది మంచి అవకాశము. తాత్కాలిక పద్ధతికైనా కానీ మంచిగా నెలకు పద్దెనిమిది వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. అండ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అండి ఇవి. కాబట్టి ఇలా పురుషులు మహిళలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది సిక్స్త్ క్లాస్ నుండి ట్వెల్త్ వరకు ఉంటుంది ఇలా బోధించడానికి. ఇలా పాఠశాల యొక్క తరగతి గదులు ఆరో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు బోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మంచి అవకాశము, ఎవరైనా ఈ అవకాశం ఉంటే ఉపయోగించుకోండి. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.